చూచూ మరియు వాళ్ళ స్నేహితులు స్టోరీ టైం అడ్వెంచర్స్ లో.
చూచూ ఆమె స్నేహితులు పాఠశాలలో ఉన్నారు. హఠాత్తుగా చాచా పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరకొచ్చాడు. అతను చాలా భయపడుతున్నట్టు కనిపిస్తున్నాడు.
ఏమైంది చాచా? నీకేమైనా సమస్య వచ్చిందా?
చూచు, అక్కడ ఒక పెద్ద కుర్రవాడు చిన్న పిల్లలందరినీ ఏడిపిస్తున్నాడు. అలాగే మా పెన్సిల్స్ అన్నిటినీ తీసేసుకుంటున్నాడు.
కంగారు పడకు చాచా, మనం తనని ఆపుదాం.
మన వల్ల కాదు, తను మరీ పెద్దగా చాలా బలంగా ఉన్నాడు.
మనం చిన్నవాళ్లమే కావచ్చు చాచా, కానీ మనమందరం కలిసుంటే చాలా బలమైన వాళ్ళం. ఇలా రండి, ఐకమత్యపు బలానికి సంబంధించిన ఒక కథని మీకు చెప్తాను. ఒక అడవిలో చిన్న జీవులన్నీ కలిసి ఒక పెద్ద దుష్ట ఏనుగు నుండి తమని తాము ఎలా కాపాడుకున్నాయో చూడండి. చాలా కాలం క్రితం ఒక అందమైన అడవి ఉండేది. అందులో నివసించే చిన్న జీవులన్నీ చాలా ఆనందంగా ఉండేవి. పిచ్చుకలు తమ గూళ్ల నుండి పాటలు పాడుతూ ఉండేవి. తేనెటీగలు అందంగా జుంకారం చేస్తుండేవి. కప్పలు ఎవర్ని పట్టించుకోకుండా గెంతుతూ ఉండేవి. ఇక కుందేళ్లు సంతోషంగా ఆడుకుంటూ ఉండేవి. ఇక వడ్రంగి పిట్టలు చెట్లల్లోని పురుగుల కోసం హడావిడి పడుతూ ఉండేవి. ఒకరోజు ఒక ఏనుగు ఆ అడవిలోకి వచ్చింది.
ఆ చిన్నారి జంతువులు ఆ ఏనుగు దయతో స్నేహపూర్వకంగా ఉంటాయని భావించాయి. కాని వాటి ఆశని నిరాశ చేస్తూ ఏనుగు చాలా దుష్టురాలుగా ప్రవర్తించేది. ఏనుగు చాలా చెడ్డ పనులు చేస్తూ ఉండేది. అది పిచ్చుకలు గూళ్ళు కట్టుకున్న కొమ్మల్ని విరిచేస్తూ ఉండేది. ఏయ్! అది కుందేళ్లని, కప్పల్ని తొక్కి పారేసేది. తేనె పట్టుల్ని ధ్వంసం చేసేది. ఆఖరికి ఆ ఏనుగు వడ్రంగి పిట్ట కొట్టుకున్న చెట్టును కూడా లాగేసేది. దాని చిన్న పిల్లల్ని ఉయ్యాల్లా ఊపేసేది. పక్షులు, జంతువులు అన్నీ ఆ ఏనుగు గురించి కంగారు పడుతూ ఉండేవి.
ఆ ఏనుగుని మనమే ఏదైనా చెయ్యాలి, లేదంటే అది మన జీవితాల్ని ఇలా నాశనం చేస్తూనే ఉంటుంది.
అది మన మానాన మనల్ని వదిలేసేలా చెయ్యాలి.
కాబట్టి ఆ జంతువులన్నీ ఏనుగుతో మాట్లాడడానికి వడ్రంగి పిట్టని పంపాయి. మిస్టర్ ఏనుగు గారు, నా ఫ్రెండ్స్ నన్ను మాట్లాడడానికి ఇక్కడికి పంపారు.
అయ్యో!
మీకోసం ఒక సందేశాన్ని పంపించారు. మీరు మమ్మల్ని మా మానాన్ని వదిలేయండి. ఆ ఏనుగు వడ్రంగి పిట్టను చూసి నవ్వింది.
నేను నీ మాటలు ఎందుకు వినాలి? నేనొక భారీ శక్తివంతమైన జంతువును. మీరందరూ బలహీనమైన చిన్ని జంతువులు. వెళ్ళెక్కడి నుంచి. నేను నాకు కావలసినట్టుంటానని మీ స్నేహితులందరికీ వెళ్ళి చెప్పు.
అలా ఏనుగు ఆ చిన్న జీవుల్ని బాధ పెట్టడం కొనసాగిస్తూనే ఉండేది. ఆ చిన్న జంతువులన్నీ ఆ రాత్రి గుడ్లగూబ దగ్గరికి వెళ్ళాయి. అక్కడొక చెట్టు కింద నివసించే తెలివైన ముసలి పక్షి అది. గుడ్లగూబ గారు, మాకు మీ సహాయం కావాలి. మేము బలహీనులం, చిన్న జీవులం కాబట్టి ఆ ఏనుగు మమ్మల్ని చాలా బాధ పెడుతుంది.
మీరు చెప్పేది తప్పు మిత్రులారా. మీరు చిన్నవాళ్లే కావచ్చు, కాని ఖచ్చితంగా బలహీనులు కారు. మీరందరూ చాలా బలమైన వాళ్ళు. మీరందరూ కలిసి పనిచేస్తే ఇంకా బలవంతులవుతారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. నా దగ్గర ఒక ఆలోచనుంది.
అలా తెలివైన గుడ్లగూబ ఆ చిన్న జంతువులన్నిటికీ తన ప్లాన్ని చెప్పింది. ఆ మర్నాడు ఏనుగు నిద్రలేచి చిన్న జీవుల్ని బాధ పెట్టేందుకు సిద్ధమైంది.
<laughs> ఈరోజు నేను మళ్ళీ ఆ చిన్న జీవులను ఇబ్బంది పెట్టి ఆనందిస్తాను.
తేనెటీగలు ఏనుగు చెవి చెట్టు చేరి భీకరంగా జుంకారాలు చేయటం మొదలుపెట్టాయి. ఆ శబ్దం ఏనుక్కి విసుగు కలిగించటం మొదలుపెట్టింది.
ఈరోజు ఈ తేనెటీగలు చాలా శబ్దం చేస్తున్నాయి. నేను నా కళ్ళు మూసుకొని చెవులను గట్టిగా ఊపాలి.
ఏనుగు తన కళ్ళు మూసుకోగానే వడ్రంగి పిట్ట వెంటనే కిందకొచ్చి వాటిని పొడిచింది.
నా కళ్ళు! ఏదో వాటిని పొడుస్తుంది. వీటిని వెంటనే వెళ్లి చెరువులో కడుక్కుంటే మంచిది.
అలా ఏనుగు కళ్ళు మూసుకొని పరిగెత్తడం మొదలుపెట్టింది. కప్పలు ఒక గొయ్యి దగ్గర నిలబడి బెకబెక అంటూ అరవటం మొదలుపెట్టాయి.
ఏనుగు అది విని ఆ గొయ్యిని చెరువు అనుకొని దానివైపు పరిగెట్టడం మొదలుపెట్టింది.
ఆ కప్పల బెకబెకలు వినిపిస్తున్నాయి. చెరువు ఈ తిన్నంగానే ఉండి ఉండాలి.
ఆ ఏనుగు నేరుగా ఆ గొయ్యలో పడిపోయింది.
నడుము విరిగింది.
ఆ గొయ్య చాలా లోతుగా ఉంది. తనంతట తాను బయటపడలేనని ఆ ఏనుక్కి బాగా అర్థమైంది.
కాపాడండి! ఎవరైనా నన్ను ఈ గోతులోంచి తీసి కాపాడగలరా?
గుడ్లగూబ చిన్న జంతువులు ఆ గొయ్య చుట్టూ చేరాయి.
నా స్నేహితులు నిన్ను కాపాడగలరు ఏనుగుగారు. కాని మీకు వాళ్ళు సాయపడాలంటే మీరు వాళ్లతో దయగా ఉంటానని, ఇంకెప్పుడూ వాళ్ళని ఇబ్బంది పెట్టనని మాటివ్వాలి.
మాటిస్తున్నాను, నేను దయగా ఉంటాను. మళ్ళీ ఎప్పుడు వాటిని బాధ పెట్టను.
అప్పుడు ఆ చిన్న జీవులన్నీ కలిసి ఏనుక్కి సహాయం చేశాయి. అది వెళ్ళి చిన్నారి అడవి రేంజర్స్ని పిలిచింది. ఆ చిన్నారి అడవి రేంజర్స్ ఏనుగుని కాపాడ్డానికి వచ్చారు.
కంగారు పడొద్దు, కొన్ని నిమిషాల్లో నిన్ను మేము బయటికి తీసేస్తాం.
ఆ చిన్న జీవులు చేసిన సహాయానికి ఏనుగు ఎంతో సంతోషపడింది.
అందరికీ ధన్యవాదాలు. మీరు చాలా దయ చూపించారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి. మిమ్మల్ని చాలా చిన్నవాళ్లు, బలహీనులుగా భావించాను. కానీ మీరందరూ చాలా బలవంతులు.
మేమంతా కలిసి ఉండడం వల్లే మేం బలంగా ఉన్నాం తెలుసా?
నువ్వు మాతో కలిసి మా అందరికీ స్నేహితుడిగా ఉండు. అప్పుడు మనందరం ఇంకా బలంగా, ఆనందంగా ఉండొచ్చు.
అలా ఆ ఏనుగు చిన్న జీవులన్నీ స్నేహితులుగా మారిపోయాయి. అలా ఆ ఏనుగు దయగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉండొచ్చని తెలుసుకుంది. ఆ తర్వాత అది మళ్ళీ ఇంకెప్పుడూ ఎవ్వర్నీ బాధపెట్టలేదు.
చూచూ చాచాకి ఆ కథ చెప్పడం పూర్తవుతుండగా చాచాని బాధ పెడుతున్న కుర్రాడు అటుగా వచ్చాడు.
చాచా, నీ పెన్సిల్స్ అన్ని నాకు ఇచ్చాయి.
చూచూ ఇంకా మిగిలిన వాళ్లు ముందుకొచ్చి చాచా పక్కనే నిలబడ్డారు.
హాయ్, మేం చాచా స్నేహితులం.
నీకు పెన్సిల్స్ కావాలా?
మేమంతా మా పెన్సిల్స్ ఇచ్చేస్తాం.
నేను నా దగ్గరున్న పెన్సిల్ కూడా నీకు ఇచ్చేస్తాను, కానీ నువ్వు అందరితో మంచిగా నడుచుకోవాలి.
నన్ను క్షమించండి.
ఆ కుర్రాడు చాచాని ఇబ్బంది పెట్టడం ఆపేశాడు. చాచా తన స్నేహితులతో ఉన్నప్పుడు చిన్నవాడు బలహీనుడు కాదని అర్థం చేసుకున్నాడు. అతను మరింత దయగా మంచిగా కూడా మారాడు. అది ప్రతి ఒక్కరూ అతన్ని ఇష్టపడేలా చేసింది.